ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Any one please confirm. Hello, ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి ఎస్టర్డే క్లాస్లో?
ప్రాక్టీస్ చేస్తున్నాను సార్. డౌట్స్ ఉంటే అడుగుతాను సార్.
ఓకే, మిగతా వాళ్ళండి ఒకరే మాట్లాడుతున్నారు, రిమైనింగ్ వాళ్ళు? లక్ష్మి, ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
ఏం లేదు సార్.
క్లియర్ అవుతున్నాయా? అప్డేట్లు ఉన్నారా మీరు నిన్నటి చెప్పిన వరకు?
ఆ, కొంచెం కొంచెం సార్.
యా యా మల్లికార్జున, మీరు? మల్లికార్జున, యా మీరండి సహంజా గారు?
నేను ప్రాక్టీస్ చేస్తున్నాను సార్. కాకపోతే ఎగ్జాక్ట్‌గా చేయడం లేదు కానీ కొంచెం కొంచెం చేస్తున్నాను సార్. దానిలో అయితే ప్రెజెంట్ అయితే డౌట్స్
ఓకే అండి. So server I think server two days busy ఉన్నట్టుంది కొంచెము. ఓకే, వాడు ఆయన మెసేజ్ పెట్టున్నారు. ఓకే, ఒకవేళ యాక్టివేట్ అవుతూనే మీరు ఒకసారి ట్రై చేస్తుండండి, యాక్టివ్ అవ్వచ్చు, ఏదో ఒక టైంలో అవుతుంది. ఓకే ఓకే సో నిన్నటి నిన్నటి క్లాస్లో మనము accounts receivables like domestic, export and one time, తర్వాత కస్టమర్స్ని ఎలా క్రియేషన్ చేయాలి, తర్వాత కస్టమర్ ఇన్వాయిస్ ఎలా పోస్టింగ్ చేయాలి, వాళ్ళని మాన్యువల్గా ఎలా పేమెంట్ చేయాలనేది నిన్న క్లాస్లో మనం చెప్పుకున్నాం.
సార్.
టుడే క్లాస్లో కస్టమర్ cash discount ఎలా ఇస్తారు అనేది డిస్కషన్ చేద్దాం. ఈ కస్టమర్ cash discount అనేది ఏ సిచ్యువేషన్లో ఎప్పుడు మన కంపెనీ ఇస్తుంది చెప్పండి, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో? ఏ కంపెనీ అయినా కూడా కస్టమర్ డిస్కౌంట్ అనేది ఎందుకు ఇస్తారు మన బిజినెస్?
తను మామూలుగా ఓల్డ్ కస్టమర్ అయితేనే ఇస్తారు సార్.
ఇంకా ఇంకా మన బిజినెస్ కస్టమర్స్కి ఎందుకు డిస్కౌంట్ ఇస్తుంది?
ఏవైనా ఫెస్టివల్స్ అలా డిస్కౌంట్.
కానీ
మెయిన్ మెయిన్ పాయింట్ చెప్పండి, ఎందుకు ఒక కంపెనీ కస్టమర్స్కి డిస్కౌంట్ ఇస్తుంది, ఏ పర్పస్ కోసం ఇస్తుంది?
అంటే ఒకవేళ అంటే వాళ్ళ ప్రొడక్ట్ అవేర్‌నెస్ గురించి గాని అట్రాక్ట్ చేయడానికి కానీ కస్టమర్స్ కస్టమర్స్ని
ఓకే, ఇంకా
అట్రాక్ట్ చేయడానికి.
సో మెయిన్గా ఎందుకు ఇస్తారంటే మనకు రెగ్యులర్ కస్టమర్ అయినప్పుడు కానీ లేదు, ఎందుకంటే మ్యాక్సిమం బిజినెస్ అన్నాక అప్పులతోనే ఎక్కువ ట్రాన్సాక్షన్ జరుగుతాయి, అప్పులతోనే ఎక్కువ ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతాయి. అది మెయిన్ మనం గమనించాలి. కస్టమర్స్కి మనము one lakh, two lakhs, three lakhs అప్పుగా సేల్ చేస్తాం అనుకోండి. అప్పుగా సేల్ చేసిన తర్వాత ఆ అప్పుగా తీసుకున్న కస్టమర్ ఎవరైతే ఉంటారో అతను కొంచెం ముందుగా మనకు డబ్బులు పే చేయడానికి మనం ఏం చేస్తామంటే డిస్కౌంట్ అనేది ఇస్తాం. ఒక కస్టమర్కి ఐదు లక్షలతో ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాం. చేసిన తర్వాత మనకు చెప్తాం, మనకి ఒకవేళ నువ్వు పది రోజుల లోపల అప్పు తీసుకొని పోయిన తర్వాత అమౌంట్ పే చేసావనుకో, యాభై వేలు నీకు cash discount ఇస్తా అంట. వాడు ఇమీడియట్గా పే చేస్తాడుగా, ఒక పది రోజుల లోపల పే చేస్తాడు. లేదు నువ్వు డిస్కౌంట్లు ఏమి ఇవ్వకపోయావు అనుకో, వన్ మంత్ అయినా కానీ టూ మంత్స్ అయినా లేట్గా పే చేస్తాడు. సో అలాంటి కస్టమర్లు కూడా ఉంటారు. సో అదే విధంగా మనకి ఎస్ఏపిలో ప్రీ డిఫైన్డ్గా కొన్ని ఉంటాయి పేమెంట్ టర్మ్స్. ఆ టర్మ్స్ ఏంటి, within thirteen days or ten days లోపల పే చేస్తే త్రీ పర్సెంట్ టూ పర్సెంట్ చెప్తారు. ఒకవేళ థర్టీ డేస్ అయితే two percent, forty five days అయితే ఏముండదు. అది నీకు కస్టమర్కి ఉన్న బాండింగ్ని బట్టి ఆ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనము ఎస్ఏపిలో ట్రాన్సాక్షన్స్ని ఎలా పోస్ట్ చేస్తామనేది తెలుసుకోవడం జరుగుతుంది. Okay, done. పర్చేజ్లో cash discount వస్తే మన బిజినెస్కి ఇన్కమ్, సేల్స్లో cash discount ఇస్తే మన బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. Okay, done. ఒకసారి స్మాల్ డెఫినేషన్ చూడండి. పీపీటీ కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
కనిపిస్తుంది సార్.
కనిపిస్తుంది సార్.
చూడండి, యా చూడండి. Cash discount is a reduction in the price of an item for sale allowed in those cases when payment is made within a stipulated period. The cash discount will depend on the payment terms agreed within the customer. ఇప్పుడు ఒక కస్టమర్కి మనము సమ్ ఐటమ్స్ సేల్ చేస్తాం.
సేల్ చేసిన తర్వాత అతనికి ఒక టైం పీరియడ్ ఇస్తాం, టెన్ డేసా, థర్టీన్ డేసా, లేదంటే థర్టీ డేసా అనేసి. ఆ లోపల నువ్వు పే చేయగలిగితే డిస్కౌంట్ ఇస్తామని చెప్తాం. అప్పుడు మనకు పేమెంట్ టర్మ్స్ ప్రకారంగా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, అది డిపెండ్ వాళ్ళకు మనకున్న రిలేషన్ బట్టి. cash discount అలౌడ్ లేకుంటే డిస్కౌంట్ అలౌడ్, ఇది మనము మన బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతుంది కాబట్టి అది కస్టమర్కి ఇన్కమ్ అవుతుంది, అది మనం గమనించాలి. Okay, done. దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూసుకుంటే ఎఫ్ఎస్ డబల్ జీరోలోకి వెళ్ళి cash discount అలౌడ్ అనే ఒక జిఎల్ని చేయాలి. తర్వాత cash discount అలౌడ్ ఓబిఎక్స్ఐలోకి వెళ్ళి బ్యాక్ ఎండ్లో మనం అసైన్ చేయాలి. తర్వాత కస్టమర్ చేంజెస్ ఎక్స్డి జీరో టూలోకి వెళ్ళి త్రిబుల్ జీరో వన్ తీసేసి payment terms triple zero two పెట్టాలి. తర్వాత కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ ఎఫ్బి సెవెంటీకి వెళ్ళి ఇన్వాయిస్ పోస్ట్ చేయాలి. ఒక వన్ ల్యాక్తో పోస్ట్ చేసాము అనుకో, లేదంటే యాభై వేలతో పోస్ట్ చేసాం. చేసిన దాన్ని వెళ్ళి చూడాలంటే ఎఫ్బిఎల్ ఫైవ్ ఎన్లోకి వెళ్ళి చూస్తాం. ఆ payment terms triple zero two పరంగా చూసుకుంటే three percent two percent discount ఇచ్చింటారు. దాన్ని బట్టి customer payment F dash twenty ఎయిట్లో మనం క్లియర్ చేస్తాం. సో అది ఎలా అనేది ఇప్పుడు మనం చూస్తాం. Example, sale goods to Swarna Traders fifty thousand. Invoice manual posting వచ్చేసి మనకి customer invoice posting F B seventy, customer account debtor to sales account. తర్వాత customer payment F dash twenty eight, bank account debtor to like customer cash discount allowed account to customer credit అవుతుంది. ఒకవేళ మాన్యువల్ అడిగినా ఇంటర్వ్యూలో మీరు చెప్పగలగాలి ఇలా ఇలా ఇంటర్వ్యూ ఉండదని. ఓకే, sap ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఫస్ట్ నేను ఎఫ్ఎస్ డబల్ జీరోలోకి వెళ్తున్నాను అండి. వెళ్ళిన తర్వాత cash discount అలౌడ్ కాబట్టి బిజినెస్కి ఎక్స్పెన్స్ కాబట్టి అడ్మిన్ ఎక్స్పెన్స్లోకి వెళ్ళాలి. కావాలంటే పీడిఎఫ్ చూడండి, ఇక్కడ డిస్కౌంట్ గ్రాంటెడ్ టు కస్టమర్, వాళ్ళు రకరకాల పేర్లు పెట్టుకుంటారు. ఓకే, డిస్కౌంట్ గ్రాంటెడ్ అట్లా అడ్మిన్ ఎక్స్పెన్స్ కింద తీసుకోవాలి. Double zero one G double zero one కింద మనం ఎంటర్ చేసుకుంటాం. కాపీ చేస్తున్నాను, దీన్ని రైట్ క్లిక్ ఇచ్చేస్తున్నాను, copy five. So admin expense, తర్వాత profit and loss statement account, ఇక్కడ cash discount allowed.
దాన్ని కాపీ చేసుకొని కింద పేస్ట్ చేసుకోండి. రిమైనింగ్ అంతా same. Control data, I N R, line item display double zero one, create bank interest G double zero one, save. So తర్వాత నెక్స్ట్ ఇది చేసేసాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఓబిఎక్స్ఐలోకి వెళ్ళి దాన్ని బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి. Assign O B X I chart of accounts తీసుకోండి. పోస్టింగ్కి do you want to save the data first? Yes. ఇప్పుడు నువ్వు క్రియేట్ చేసింది ఇక్కడ ఇవ్వాలి. Cash discount allowed, save. Next X D zero టూలోకి వెళ్ళి చేంజెస్ చేయాలి. Slash N X D zero two customer select చేసుకొని ఇద్దరిని సెలెక్ట్ ఇద్దరిని క్రియేట్ చేసాం కదా, జేయో ఎవరో ఒకరు తీసుకోవాలి person. Sorry, company code data, payment transactions, ఇక్కడ ట్రిపుల్ జీరో టూ తీసుకోవాలి. చూడండి, triple zero two within fourteen days three percent cash discount, within thirty days two percent cash discount, within forty five days due net for payment of thirty days. మీ కంపెనీ నామ్స్ ప్రకారంగా వాళ్ళ ప్రకారంగా నచ్చినట్టు తీసుకోవచ్చు. అదే త్రిపుల్ జీరో టూ తీసుకోండి, సేవ్ చేయండి. Changes have been made. తర్వాత customer invoice posting F B seventy, enter customer invoice, company code H C L one. ఇప్పుడు ఆ పర్సన్ తీసుకున్నాం, Jai private limited, today date ఇవ్వండి.
ఫిఫ్టీ థౌసండ్ ఇస్తున్నాను. ఇన్వాయిస్ ఇక్కడ sales accounts fifty simulate. So zero one J Technologies fifty sales account save. Okay, ఒకసారి వెళ్ళి ఎఫ్బిఎల్ ఫైవ్ ఎన్లోకి వెళ్ళి చెక్ చేద్దాం. N execute customer line fifty thousand. Fifty థౌజండ్కి త్రీ పర్సెంట్ cash discount ఎంత అవుతుంది? Equal fifty thousand into three percent fifteen hundred. ఆ ఫిఫ్టీ థౌజండ్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ వెళ్తే మనం ఎంత పే చేయాలి? Fifty thousand minus fifteen hundred, forty eight thousand five hundred pay చేయాలి. ఒకవేళ వన్ ల్యాక్ బిల్తో పోస్ట్ చేసాం అనుకో, దానికి three percent equal one lakh into three percent three thousand. ఇప్పుడు వన్ ల్యాక్లో త్రీ థౌజండ్ పోతే నైంటీ సెవెన్ థౌజండ్ పే చేయాలి. ఇలా. Okay, done. ఇప్పుడు చూద్దాం. ఈ స్క్రీన్ ఇలాగే పెడుతున్నా, న్యూ సెషన్ తీసుకుంటున్నా. ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్లో వెళ్దాం. మాన్యువల్ పేమెంట్ అదే కదా, customer payment F dash twenty eight. Today date ఇవ్వండి, forty eight thousand five hundred. So ఇక్కడ minus fifteen hundred, enter enter. చూడండి, amount entered forty eight thousand five hundred, assigned forty eight thousand five hundred, not assigned zero. Save.
So document posted. ఇప్పుడు మన ఎఫ్బిఎల్ ఫైవ్ ఎన్లోకి వెళ్ళి ఒకసారి రీఫ్రెష్ చేస్తే లిస్ట్లోకి వెళ్ళి అమౌంట్ క్లియర్ కావాలంటే క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి ఇక్కడ మనం ఇవ్వచ్చు. Execute. So D R fifty thousand, D Z fifty thousand, total clear అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక వన్ ల్యాక్తో పోస్ట్ చేద్దాం. F B seventy slash N F B seventy simulate save. Okay, slash F dash twenty eight ఎంత ఉందండి? వన్ ల్యాక్ మీద నైంటీ సెవెన్ థౌసండ్ మాత్రమే పే చేయాలి. త్రీ థౌసండ్ డిస్కౌంట్ వచ్చింది మనకు. ఇక్కడ మైనస్ త్రీ థౌసండ్. మళ్ళీ ఒకసారి చూద్దాం. Slash N F B L five N execute చేస్తే ఏముండదు. క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి చూస్తే వన్ ల్యాక్ కూడా ఉంటుంది. చూసారా? D R customer invoice, D Z customer invoice. D Z వచ్చేసి పేమెంట్ అవుతుంది, డిఆర్ వచ్చేసి కస్టమర్ ఇన్వాయిస్ వస్తుంది. ఓకే, క్లియర్ మా? Any doubts? Customer cash discount అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
అర్థమైంది sir.
Clear? Yeah. So మీరు ఏ రోజుకి ఆ రోజు మ్యాక్సిమం అప్డేట్లో ఉండాలండి. దయచేసి మీకు ఎన్ని వర్క్స్ ఉన్నా కూడా కొంచెం టైం అనేది కేటాయించుకోండి. ఒక సాఫ్ట్వేర్ ఏదైనా నేర్చుకుంటున్నామంటే కన్ఫామ్గా మనము ఎన్ని వర్క్స్ ఉన్నా మినిమం ఒక వన్ అవర్ టూ అవర్స్ అన్న మీరు సబ్జెక్ట్ మీద టైం కేటాయించుకోవాలి.
సో సబ్జెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సబ్జెక్ట్ అనేది నేర్చుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్లో సక్సెస్ అవుతారు. సో ఎప్పుడైతే ఒకరి మీద మనం డిపెండ్ అవుతామో అప్పుడే మనము మార్కెట్లో సర్వే కాలేం. ఎప్పుడైతే own learning, technical learning, new learning ఆ వేలో మీరు వెళ్తేనే మార్కెట్లో సక్సెస్ అవుతారు. అందరు వెళ్ళే రూట్లో వెళ్ళారంటే మార్కెట్లో సక్సెస్ కాలేరు. ఒక యూనిక్గా నేర్చుకోవడం, గుర్తుపెట్టుకోవడం, ఓకే. సో బట్టి కొట్టేట్టుగా ఉండకూడదు, లాజికల్గా గుర్తుపెట్టుకోవడం అలా చేసుకోవాలి. మీకు ఎలా గుర్తుంటాయో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సి వస్తుంది ఎంట్రీస్. ఇలా మాన్యువల్ ట్రాన్సాక్షన్స్ అర్థం చేసుకోవాలి, లాజికల్గా వాళ్ళు ఏ విధంగా అడిగినా మాన్యువల్ అడిగినా చెప్పాలి, డెబిట్ ఏది క్రెడిట్ ఏది అనేది. అప్పుడే మనము ఇంటర్వ్యూలో కూడా క్రాక్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. అది మీరు గమనించాలి. So
Okay sir.
Just ఏదో చేసినామంటే చేసినట్టు ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి.